Hi friends, good morning, advance good night.
ప్యాకెట్లు
ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి పండగ అయిపోయినాక మా ఇంట్లో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలు వచ్చేసి మా చెల్లె వచ్చింది.
కొంచెం
మా చెల్లె, మా అమ్మమ్మ, మా అమ్మ, మా ఆమ, నా కోడలు, నా కొడుకులు ఇద్దరు లోన, కొడుకు ఒకడు, అల్లుడు లోన ఉన్నారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే, కా స్పెషల్ ఏంటి కదా ఇలా
అరిసెలే అరిసెలే స్పెషల్
ఎందుకు చేస్తున్నారు అది చెప్పరా?
తింటాను.
తినటానికి.
అది ఓకే, పండగ అయిపోయినప్పుడు ఎందుకు చేస్తున్నారు?
పండగ చేయలే, అడుగు అక్కడికి పోవాలని చేయలే.
ఎందుకు చేయలేదు? మా అత్తగారింటికి పోవటం కోసం ఈ రోజున ఇప్పుడు చేస్తున్నారు. వా మర్చుకుంటున్నారు ఎందుకు వాళ్ళిద్దరు తల్లి బిడ్డలు. అమ్మమ్మ, అమ్మమ్మ, నీకు ఎన్ని సంవత్సరాలు పెళ్ళైందే?
ఏయ్ ఏమైంది చూడు,
ముందు తీసినగా ఓ దీనికి ఇప్పుడు ఇచ్చేస్తాను.
వా
ఎలుపు చేయమంటుంది.
అమ్మమ్మ, నీకు ఎన్ని సంవత్సరాలు పెళ్ళైంది?
నా మూడేళ్ళకి,
మూడేళ్ళిందే?
పదమూడేళ్ళకి
మంచిగా ఆమెని
పదమూడేళ్ళకి పెళ్ళయిందా?
పోతుంది.
పదకొండేళ్ళకి పదకొండేళ్ళకి
వా, అప్పుడు పెద్ద మనిషి అమ్మమ్మ.
కాలే పెళ్ళయ్యాకనే.
అమ్మ అప్పట్లో భలే కొనే రోజులు. నువ్వు నీకు ఎప్పుడు పెళ్ళైందమ్మా?
మేము మర్చిపోతుంది.
నిమ్మ పదకొండేళ్ళు.
మర్చిపోయిందని మా అమ్మ. నా బర్త్డేలు, మా మా బుజ్జి బర్త్డే అన్నీ మర్చిపోయింది. ఎప్పుడైందమ్మా?
ఏమో నాకు గుర్తులేదురా.
బుజ్జి నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఏటైంది?
నిమ్మకి పెద్ద మనిషి అయ్యాక దద్దు పోసింది.
పన్నెండు.
ఈ పంచన కూడా చేయలే, జ్వరం వచ్చింది.
అయ్యో, నా చెప్తే నా చెప్తే చంద వేసుకుందాం.
నానే దద్దు పోసింది మిమ్మకి పెద్ద మనిషి అయితే.
ఎవరికే?
బుజ్జి నీకు ఎన్ని ఏటైందే?
పన్నెండు సంవత్సరాలు అయింది పెళ్ళి.
ఎందుకు చేతది పెట్టేది చేతని తీసిన ఇందాక
అట కాదే, నీకు ఎన్ని ఏటైంది పెళ్ళింది అన్నా?
ఇరవై మూడు.
ఇరవై మూడు. కలా మా ఏమని అడుగుతాం, నీకు ఎన్ని సంవత్సరాలు పేట పేట పెళ్ళైందే?
పక్క నుంచి పదహారు.
బాల్య వివాహం చేసినాక నాకు అంట కట్టారు నాకు కదా, నేనే ఫీల్ అవుతుంది.
ఆమె ఫీల్ కావాలా, నువ్వు ఫీల్ కావాలా? బాల్య
నాకు బాల్య వివాహం చేశారు ఫ్రెండ్స్, నాకు అంట కట్టారు, మాయ మాయ చేసి, మాయ పేరాలు చేసి
అవునా వేపు ఎందుకు కట్టేస్తున్నావు?
ఎట్లా ఎట్లా తీసుకుంటాను.
ఈ సిరిపరప అమ్మాయిని అంట కట్టారు. నాకే నాకెన్ని ఏడాది పెళ్ళింది కదా తెలుసు కదా? కదా
ఏం మరి నాకు
నీకు ఇరవై రెండు, నీకు ఇరవై రెండు, నీకు ఇరవై రెండు అయితే నాకు ఇరవై మూడు అయింది.
తర్వాత బుజ్జి నాకెన్ని అది
అదేందిరా
మనం అప్పుడు ఆగలేదు, ఉరుకులు పెట్టినాం మా ఆమె కోసం. ఒకటే ఫోన్ చేసి ఒకటే కళ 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 అరిచినాం, అందుకే పెళ్లి చేశారు. ఆ కళాన్ని లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు ఫ్రెండ్స్, నీకు తెలియదు.
మనం చూస్తే నిజమే అనుకుంటాం.
వామ్మో కళ, ఈ చెక్క పెట్ట పెట్టారు, కూర్చోని అన్నట్టుంది దీనికి చూడు. వామ్మో, వాడు కూకుంటేనే
వామ్మో నిజమే.
సరే
ఎందుకు పెట్టారు
ఇది పొయ్యిలో పెట్టు ఫ్రెండ్స్. అరిసెలు, నెక్స్ట్ ఏంటి?
లడ్డూలు
లడ్డూలు
లడ్డూలు, తర్వాత ఓ నా హైను ఫ్రెండ్స్ ఇంకొచ్చింది పైన.
కారపూస.
రేపు మా కుటుంబం అంతా కలిసి సినిమా పోతున్నాం.
ఇది ఇట్లా ఇట్లా కొంచెం నూనె రాయండి,
ఏ సినిమాకు మీరే ఊహించి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నచ్చితే, ఓకేనా? మా కుటుంబం ఎప్పుడు కూడా ఆల్వేస్ హ్యాపీ. మీరు కూడా అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండమని కోరుకుంటున్నాను. ఏందా
దీనికి నూనె రాయండి అంటే దానికి
గుర్తా ఎట్ట గుర్తమ్మా?
ఇది ఎక్కువ ఎక్కువ.
ఏవో సరే ఫ్రెండ్స్.